వెళ్దాం. కృపా కనికరం గల మహారాజా, పరిశుద్ధుడా, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు ప్రభువా. నిజంగా మరి నన్ను మమ్ములను మరి గత వారం నుండి ఈ వారం వరకు సజీవ లెక్కలో భద్రపరిచి ప్రభువా నిన్ను ఆరాధించే మరి పరివారంలో నన్ను మమ్ములను చేర్చిన విధానానికి వందనాలు ప్రభువా. మరి ఆరాధన వాక్య భాగముగా నేను మేము ధ్యానించబోచుండగా తండ్రి మరి నాకు కూడా మంచి ధైర్యాన్ని, మాట స్పష్టతను, భయభీతిని తొలగించి మహిమ పొందమని ప్రభువా. ఇవి మరి నాకే అని అనుకోకుండా ఇది మాకే అని స్వీకరించడానికి కృప చూపించండి. ప్రతి ఒక్క విషయంలో మీ సహాయం దయచేసి బలపరిచి మహిమ పొందమని కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీకును సమయం ఇచ్చిన సేవకులకును కూడా నా హృదయపూర్వక వందనాలు. మనం చిన్న వాక్య భాగాన్ని చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతూ ముందుకు వెళ్దాం. నూట ముప్పయో సంకీర్తన నూట ముప్పయో సంకీర్తన నాలుగో మాటను మనం ధ్యానం చేసుకుందాం. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఇక్కడ దేవుని యందు మనం భయభక్తులుగా ఉండాలంటే మనకి ఫస్ట్ మనకు దొరికింది ఏంటి అని గనక మనం ఆలోచిస్తే క్షమాపణ. ఇక్కడ మీకు క్షమాపణ, నీ యొద్ద క్షమాపణ దొరుకును అనేసి సెలవిస్తున్నాడు. అసలు క్షమాపణ ప్రభువు యొద్ద ఎలా దొరుకుతుంది, ఏ విధంగా దొరుకుతున్నది అనేది ఈరోజు ముఖ్య ఉద్దేశం. నువ్వు మీరు మే నేను కూడా తెలుసుకుందాం. అయితే ఆయన అంటున్నాడు కదా, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. మరి ఆయన యందు మనం భయభక్తులుగా ఉండాలంటే, మన భయభక్తిని దేవుని ఎదుట చూపించాలంటే మనం చూపించగలమా? అది మనకు సాధ్యమవుతుందా? అంటే ఆయన క్షమాపణ దొరకకుండా మనం ఆయన యందు భయము భక్తి చూపించాలంటే కుదురుతుందా? కుదరదు. కానీ ఆయన అంటున్నాడు నీ యొద్దే క్షమాపణ దొరుకుతుంది అనేసి దావీదు గారు యాత్ర చేస్తూ వ్రాశారు. మరి దావీదు గారికి దొరికిందనుకుంటాను, అందుకే ఆయన నీ యొద్ద క్షమాపణ దొరుకును అనేసి తెలియచేస్తున్నాడు. మరి ఆయనకే దొరికిందా క్షమాపణ, మనకు కూడా దొరికిందా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అదే రీతిగా కీర్తనలు ఎనభై ఆరో సంకీర్తన చూసుకుందాం.
ఎనభై ఆరో సంకీర్తన ఐదో వచనంలో అంటున్నాడు, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడవు. ఇక్కడ ఆయన అనేది ఒకటే, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడవు. ఆయన యందు మనము భయము భక్తి నిలుపుకోవాలంటే ఫస్ట్ ఆయన దగ్గరే క్షమాపణ దొరుకుతుందని విన్నాం. నెక్స్ట్ వచ్చేసి నువ్వు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడవు. మరి నిజంగా ఆయనకి ఎంత దయ ఉందండి మన మీద, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా ఆయన క్షమించడానికి సిద్ధ మనసు. మనం ఎప్పుడు క్షమాపణ, ప్రభువా నన్ను క్షమించు, ఈ తప్పు చేశాను, ఈ లోపం చేశాను, ఈ పాపం చేశానని మనం ఎప్పుడు అంటామా అని ఎదురు చూస్తున్నాడేమో ఇంతవరకు. మనం ఇన్ని రోజులు కూడా ఆయన యొద్ద క్షమాపణ దొరకదు, ఆయన మనల్ని క్షమిస్తాడా అనేసి ఉద్దేశాలతో ఉంటా ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడవు. మనం ఎప్పుడైతే ఆయన క్షమాపణ కోరుకుంటామో అప్పుడే ఆయన మనల్ని సిద్ధ మనల్ని క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడనేసి అంటున్నాడు. అంత మాత్రమే కాదు, అసలు ఇంకా మనం వివరంగా తెలుసుకోవాలంటే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనకు స్పష్టమవుతుంది అన్నమాట. అక్కడ ఏడవ అధ్యాయంలో ముప్పై ఏడు ముప్పై ఆరు నుండి యాభై వరకు చూసుకుంటే గనక, చదివే టైం లేదు కాబట్టి నేను మాటలతో వివరిస్తాను. అక్కడ పాపాత్మురాలైన స్త్రీ ఒకటి మనకి కనబడతా ఉంది. అయితే ఆమె ముప్పై ఎనిమిదో వచనంలో చూస్తే గనక, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి తన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వారి వాటికి పూసెను. అయితే అక్కడ ఆమె చేసింది ఏంటంటే, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుటనే రాలేదు, ఆయన వెనుక ఉంది. అంటే భయం అనేది చూయించింది. మనమేం చేస్తున్నాం? మందిరాలకు వస్తున్నాం, దేవుణ్ణి ఎదుట ఉంటున్నాం, ఆరాధిస్తున్నాం, వాక్యాలు వింటున్నాం, అయినను కూడా మనం ఇంత భయం కలిగి ఉండనటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. కానీ ఇక్కడ అంటుంది, వెనుక తట్టు ఆయన పాదములు యొద్ద నిలబడి, ప్రభు అయిన యేసుక్రీస్తు వెనక భాగంన నించొని, ఆ ఆ నించోవడమే కాదు, తన్ను తాను తగ్గించుకొని ఆయన పాదములకు యొద్ద కూర్చున్నట్టు చూస్తున్నాం. ఆమంటుంది, ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుంది. కన్నీటితో ఆయన పాదములు కడిగింది, తన కురులతో తుడిచింది, ఆయన పాదములను కూడా ముద్దు పెట్టింది. ఆమె చేసిన దానంతటిని బట్టి ఆయన అంటున్నాడు నలభై ఏడో వచనంలో, ఆమె విస్తారముగా ప్రేమించెను గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను నేను. నిజంగా ఆమె ఏమి చేసింది? ఆ తన్ను తాను తగ్గించుకుంది. ఒక పాపాత్మురాలని అక్కడున్న సీమోను కానీ పరిసయ్యులు కానీ అక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆమెని దూషిస్తూ వచ్చారు. కానీ ప్రభువైన క్రీస్తు అలా చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఆయన క్షమి క్షమించడానికి సిద్ధ మనసు గలవాడై ఉన్నాడు. అయితే ఈ మాటలు నేను ముందుకు కొనసాగబోయే ముందు ఒక విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే, నా సహోదరి, నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులలో అందరికీ మ్యారేజెస్ అయిపోయినాయి. వాళ్ళు పడుతున్న వేదనలు కొన్ని కొన్ని సందర్భాల్లో నాతో షేర్ చేసుకుంటూ కొన్ని విషయాలు మాట్లాడుతూ వస్తూ ఉంటాం. అయితే నే నేను విన్నది ఏంటంటే, చాలామందికి ఉన్న సమస్య ఏంటి, అత్త కోడలకు పడకపోవడం. తనకు కూడా అదే ప్రాబ్లం అయినప్పుడు ఏం చేసిందంటే, ఆమెని అంటే అత్త పనుల విషయంలో కంపల్సరీ గద్దిస్తూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో కోడళ్ళు అనే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, దాన్ని పట్టించుకోరన్నమాట. అయినను కూడా ఆమె ఏమి చేసినా ఎంత చేసినా చేస్తూ పోతూనే వస్తుంది. ఏమి ఒక మాట అన్నా కూడా నేను కొంతమంది మనతో చెప్పేది ఏముంటుంది, మా అత్త ఏం చెప్పినా కానీ నేను చేస్తున్నాను, నేను ఈ విధంగా ఉన్నాను అని నాతో చెప్తారు. కానీ అక్కడ పరిస్థితులు అలా ఉండకపోవచ్చేమో అనేసి నేను గ్రహించాను. ఎందుకంటే ఒక పెద్దవారు వచ్చి మన ఎదుట ఇలానే క్షమాపణ కోరినప్పుడు, ఆ నా స్నేహితురాల విషయంలో కూడా అదే జరిగింది. క్షమాపణ తనొచ్చి కోరినప్పుడు ఇంకనూ కూడా నాకు ఆ యొక్క ఆ మన్న మాటలు, పనుల విషయంలో నాతో అన్న మాటలు నేను వెనుక తీసుకోలేకపోతున్నాను అనేసి కొన్ని సందర్భాల్లో విడిపోతాను, ఇది ఇది వివాహ జీవితం నాకు చాలా భారంగా ఉంది అని ఏడుస్తూ ఫోన్ చేసినప్పుడు నేను ఒకటే అన్నాను, మరి నీకన్నే నీకంటే పెద్ద వయసు, తన్ను తాను తగ్గించుకొని నీ యొద్ద క్షమాపణ కోరింది, కోరినప్పుడు నువ్వేం చేసావు, మరి ఆమెను క్షమించావా అని అడిగితే, లేదు నా వల్ల కావట్లేదు, ఆ మాటలన్నీ నేను వెనక్కి తీసుకోలేకపోతున్నాను అనేసి ఆమె నాతో అన్నప్పుడు నేను ఒకటే అన్నాను, ప్రియ సహోదరి నీతో చెప్పేది ఒకటే, ఎవరైతే మన యొద్దకు వచ్చి తన్ను తాను ఎంతైతే తగ్గించుకొని క్షమాపణ చెప్పి ఉందో దాన్ని నువ్వు ముందు యాక్సెప్ట్ చేయి, ముందు నువ్వు సరి చేసుకో. ఒకవేళ నీ తల్లి అంటే నువ్వు పడవా అని అడిగినప్పుడు, అవును నా తల్లి నన్ను ఈ ఈ రీతిగా అనేక సార్లు నన్ను గద్దించింది, కానీ ఆమె నా తల్లి కాబట్టి నేను ఏది చేస్తూ పోయినా కూడా నన్ను ప్రేమిస్తూ వచ్చింది, కానీ నా అత్త అలా లేదు కదా అన్నట్టు నన్ను ప్రశ్నించింది. అయినా అంటే నేను అన్నాను కదా, లేదు మనం చూసే విధి విధానాల్లో తేడా ఉంటుంది, కానీ ఆ యొక్క ప్రేమలో తేడా ఉండదు. ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను అనుభవిస్తూ వస్తున్నాను అనేసి ఆ మాటలు నా యొక్క అనుభవంలో తెలిపినప్పుడు ఆమె ఈ మధ్య కాలంలో సమాధాన పడినట్టు నాకు మెసేజ్ చెప్పింది. నిజంగా దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి మీరు కూడా మీలో ఇలాంటి లోపాలతో ఉన్నారేమో, అందుకే నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. నా స్నేహితురాలు ఏ రీతిగా అయితే తన అత్త విషయంలో పొరపాటు పడిందో, ఏ విషయంలో అయితే కుటుంబ విషయంలో సమస్యలు వస్తూ బాధపడుతూ ఉందో, ఆమెతో నేను ఏదైతే షేర్ చేసుకున్నానో మీతో కూడా ఈరోజు అదే చెప్తున్నాను. మరి నిజంగా నువ్వు నేను గనక క్షమించలేకపోతే మనం ఆయన యొక్క గుణాన్ని కానీ, ఆయన యొక్క మరి ఆ యొక్క స్వభావాన్ని కానీ మనలో ధరించుకున్న వారమైతే కాము. మనం దేవుణ్ణి అనుసరిస్తున్నాం, వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యం వింటున్నాం, వెళ్తున్నాం. ఇది కాదు కావాల్సింది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నేను క్షమించడానికి సిద్ధ మనసు గలవాడను. అదే ఆయన క్షమించను అని అంటు అనుకోని ఉంటే మనం ఉండగలిగే వారమా? ఉండలేం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ పాపాత్మురాలైన స్త్రీని కూడా అక్కడున్న పరిచయులు కానీ అక్కడున్న వారు కానీ అందరూ దూషిస్తూ వచ్చారు. ఈమె పాపం చేసింది, ఆమె ఎటువంటి పాపాలు చేసిందో వ్రాయబడలేదు, కానీ అక్కడ పాపాత్మురాలైన స్త్రీ అని మెన్షన్ చేసి ఉన్నారు. కాబట్టి మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు కాబట్టి, ఆయన క్షమిస్తున్నాడు కాబట్టి మనం కూడా క్షమాపణ పొందేవారిగా ఉండాలి. కానీ మనం ఆ క్షమాపణ గనక క్షమించకపోతే, ఇంకనూ అటువంటి పొరపాట్లు చేస్తూ ఉంటే సరిచేసుకుందాం. ప్రభు అయిన క్రీస్తే గనక నిన్ను క్షమించకపోతే ఈరోజు ఇంత నిజమైన రక్షణను మనం పొందుకోగలమా? పొందుకోలేం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఆమె అంటుంది, ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తారమైన పాపాలు క్షమించబడెనని నీతో చెప్పాను. మనం ఎప్పుడైతే విస్తారంగా ప్రేమిస్తామో అప్పుడే మన యొక్క పాపాలు కానీ క్షమించబడతాయి. నెక్స్ట్ నలభై ఎనిమిదో వచనంలో చూస్తే, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో చెప్పాను. యాభై వచనంలో చూస్తే గనక, నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధాన గల దానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను. ఆమె యొక్క పాపములు క్షమించబడ్డాయంటే ఆమె చేసింది ఒకటే, తన్ను తాను తగ్గించుకుంది, ప్రభు యొక్క పాదాలు పట్టి మరి ఆమె కన్నీళ్లు విడిచింది, మరి ఆయన యొక్క పాదములు కడిగింది. సీమోను ఆ రీతిగా చేయలేదు, కానీ పాపాత్మురాలైన స్త్రీ చేసి ఉన్నది కాబట్టి ఆమె యొక్క పాపములు, విస్తారమైన పాపాలు కూడా క్షమించబడ్డాయి. ఇంతకాలం నువ్వు నేను కూడా చిన్న చిన్ని లోపాలతో, చిన్ని చిన్ని విషయాలతో ఇంకనూ దేవునికి దూరంగా ఉంటున్నామేమో, సరిచేసుకుందామా? ఇంకో మాటను కూడా చూసుకుందాం. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం నలభై మూడవ వచనంలో మనకు అర్థమవుతుంది.
అపోస్తుల కార్యం పదవ అధ్యాయం నలభై మూడవ వచనం. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలంగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చున్నారు. మరి ప్రభు అయిన క్రీస్తు పాప క్షమాపణ అంటే ఆయన నామము వల్లే పాప క్షమాపణ దొరుకుతుంది, అది కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి అనేసి ప్రవక్తలే సాక్ష్యం ఇస్తున్నారు. మరి నీ నా సాక్ష్యం ఏమవుతుంది? ప్రభు అయిన క్రీస్తు గురించి ఆయన యొక్క శిష్యులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, ఆయనను వెంబడించిన ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నారు. మరి నీ నా పరిస్థితి ఏంటి? మరి ఏ సాక్ష్యమైన ఉందా? మంచి అనేది ఉందా లేదా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు ఆయ వాడు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలంగా పాప క్షమాపణ పొందునని తెలియచేస్తున్నాం. మరి పాప క్షమాపణ పొందాలంటే కేవలం ప్రభు అయిన క్రీస్తు ద్వారానే సాధ్యమవుతుంది. ఎవరు కూడా మనల్ని క్షమించలేరు. మనం ఇప్పుడు నేను చెప్పాను కదా, నా నా స్నేహితురాలు ఒక ఆమె చిన్న చిన్న లోపాలతోనే వివాహ జీవితాన్ని వేరుపడే అంత స్థితికి చేసి ఉన్నదని. ఒకటే, మనం దేవుణ్ణి ఆశ్రయించిన వారం దేవుని పోలి నడుచుకుంటే గనక మన బంధాలు స్ట్రాంగ్ అవుతాయి. మనం మనకి ఈ ఆలోచన అనేవి రాకుండా ఉంటాయి అనేది ఈ యొక్క మాటల యొక్క ముఖ్య ఉద్దేశం. నిజంగా ఆయన యొద్ద మనకు క్షమాపణ దొరకకపోతే, నిజంగా ఆయన యొక్క ఆయన గనక మన మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు గనక కలిగి ఉండకపోతే, ఈరోజు నువ్వు నేను కూడా ఆయన్ని ఆరాధించే వారిగా, ఆయన్ని స్తుతించే వారిగా, ఆయన మయంపరిచే వారిగా ఉండేవారం కాదేమో. కానీ ఆయన మనల్ని క్షమించాడు. మరి అదే రీతిగా పాపాత్మురాలైన స్త్రీని కూడా మీకు జ్ఞాపకం చేశాను, ఆమెను కూడా క్షమించి ఉన్నాడు. మరి నువ్వు నేను ఎంతటి వారం ఒకరినొకరిని కూడా క్షమించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఇంకనూ మనం దేవునికి దూరంగా ఉన్నాం. కాబట్టి మనల్ని మనం సరిచేసుకుంటూ ముందుకు వెళ్దాం, పాప క్షమాపణ పొందుకుందాం, దేవుని ప్రేమను కనపరుచుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్ని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మహోన్నతుడా, నిజంగా నా స్నేహితురాల పట్ల మీరు మరి గొప్ప ఆదరణను చూపించారు. ఇక్కడ ఒకవేళ అలాంటి వారెవరైనా ఉండి ఉన్నట్లయితే మీరే రీతిగా అయితే క్షమ క్షమిస్తున్నారు, మీరు క్షమించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియచేస్తున్నారు. అంత మాత్రమే కాదు, పాపాత్మురాలైన స్త్రీనే క్షమించి ఉన్నారు. కానీ మేమే పాటి వారమయ్యా ఇంతటి వైరం కలిగి ఉండడానికి? నిజంగా నువ్వు మమ్మల్ని సరిచేసి చూసుకుంటే గనక మేము నీ ఎదుట నిలవడానికి కూడా మరి మా అర్హత చాలదు. కానీ ఇక నుంచైనా అట్టి విషయాలు సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృప చూపించమని నా కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.